Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. గుంటూరు పట్టణంలో మరి ప్రతి నెల మూడవ మంగళవారం పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగటం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ నెల అనగా అక్టోబర్ 21వ తారీఖు అనగా మూడవ మంగళవారం మరి ఉదయకాలం 9 గంటలకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుందండి. ఈ ఆరాధనలో శక్తివంతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మరి జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడే కదులుతూ బలమైన కార్యాలు చేయబోతున్నారు. రోగులకు స్వస్థత కలగబోతుంది. బంధకాల్లో చాతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలగబోతుంది. అంత మాత్రమే కాదు, గర్భఫలాలు లేని బిడ్డలు గర్భాలు తెరవబడబోతున్నాయి. నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. కనుక ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి దేవుని వాక్యాన్ని ధ్యానం చేశారని నమ్ముతున్నా. అంత మాత్రమే కాదు, దేవుడు ప్రతిదినం మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ఆత్మికంగా ఆయన బలపరుస్తున్నారు కదా. మన పైన దేవుడు చూపిస్తున్న శ్రద్ధ, ప్రేమ ఎంతో గొప్పది. ఏ మనుష్యుడు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ యేసయ్య మనల్ని పట్టించుకుని మనపైన శ్రద్ధ నిలుపుతూ అనునిత్యము మనతో మాట్లాడుతూ మనల్ని పలకరిస్తూ ధైర్యపరుస్తున్న దేవుడిని మనం కలిగి ఉన్నాం కదండి. మరి ఈ దినం కూడా వాగ్దానం కొరకు మీరు అందరు ఎదురు చూస్తున్నారు. శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేను ఇయ్యను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షరసమును అన్యజనులు త్రాగరు. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి వాగ్దానం దేవుడు ప్రమాణంగా ఇస్తున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ప్రమాణం చేసి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నిశ్చయముగా నీ యొక్క ధాన్యమును నీ శత్రువులకి ఇయ్యను, అలాగే మరి నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షరసము అన్యులు త్రాగరు.
దేవుడు ప్రమాణం చేసి ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నారు. అదే ప్రమాణం దేవుడు ఈరోజు నీతో కూడా చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మరి ఒకప్పుడు దేవుని యొక్క మాట వినని సందర్భంలో మరి ఆ ఇశ్రాయేలు ప్రజల యొక్క పంటలన్నీ కూడా శత్రువులు మరి ఆహారంగా తీసేసుకున్నారు. అలాగే ఆ యొక్క ద్రాక్షారసం కూడా వారు కష్టపడి తీసిన ద్రాక్షారసాన్ని శత్రువులు అనుభవిస్తూ వచ్చారు. దేవుని బిడ్డలారా, కానీ దేవుడు వారితో మాట్లాడిన తర్వాత వారి మనస్సు మార్చి బ్రతుకులు మార్చుకున్న తర్వాత దేవుడు వారికి ప్రమాణం చేస్తున్నాడు. ఏమనంటే, ఇక మీ యొక్క ధాన్యమును నీ శత్రువులకి ఇవ్వను, అలాగే మీ ద్రాక్షరసం అన్యజనులు త్రాగరు అని దేవుడు ప్రమాణం చేసి చెప్తున్నాడు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా నడవడాన్ని బట్టి నువ్వు పడిన కష్టార్జితం అంతా కూడా అన్యుల పాలైపోతుందేమో. రోజు ప్రతి దినము భార్య భర్తలు ఇద్దరు కష్టపడుతున్నారు, ఎంతగానో ప్రయాసపడుతున్నారు. కానీ ఆ యొక్క కష్టార్జితాన్ని అనుభవించలేని స్థితిలో మరి ఉంటూ అన్ని రకాల నష్టాలను జీవితంలో చూస్తూ బాధలో వేదనలో కృంగిపోయి ఉన్నారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట విని ఆయన చిత్తంలో నడిస్తే దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ యొక్క ధాన్యాన్ని నీ శత్రువులకి ఆహారంగా నేను ఇవ్వను, అలాగే నీ యొక్క ద్రాక్షారసమును వారు త్రాగరు అని దేవుడు ప్రమాణం చేసి చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడండి, దేవుని చిత్తంలో నడవండి, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించండి. ఆయనకి ఇష్టలుగా మనం బ్రతికినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు, నువ్వు చేసే ప్రతి పనికి దేవుడు సఫలత అనుగ్రహించే దేవుడు అన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చాలామంది కష్టపడుతున్నారు, రోగాలకు పోతున్నాయి, మరి నీ ధనమంతా కూడా హాస్పిటల్ పాలైపోతుంది, అప్పులు పాలైపోతుంది, నువ్వు కష్టపడింది వేరే వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎంత బాధ, ఎంత కృంగుదల. అరే పగలు రాత్రి కష్టపడుతున్నాను, అయినా కూడా ఒక్క రూపాయి కూడా మిగలట్లేదండి అని చెప్తున్నావు కదా. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుని మాటకు లోబడు, ఆయన నీ ఆహారాన్ని దీవించబోతున్నాడు. నువ్వు కష్టపడిన దాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఏ శత్రువులు ముట్టలేరని దేవుడు ప్రమాణం చేసి చెప్తున్నాడు. అంటే దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు, నీ కష్టార్జితాన్ని ఆశీర్వదించబోతున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు నీ చేతి పని, వ్యాపార పని, వ్యవసాయ పని, అలాగే ఉద్యోగాల్లో అన్నిట్లో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను సమృద్ధి దీవించబోతున్నాడు. కనుక ఈ వాగ్దానం నమ్ముతున్నారా? మరి విశ్వసిస్తున్నారా? యేసయ్య, ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you daddy, thank you Jesus అని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నాయన మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు.
అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, నాయన గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు. ఈ వాగ్దానం అయ్యా రిసీవ్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక తండ్రి. నాయన ప్రతి ఒక్కరూ నీకు లోబడి నిన్ను హత్తుకుని అయ్యా నాయన నీ అందు భయభక్తులతో జీవించినట్లుగా నీ కృప దయచేయండి. వారి కష్టార్జితాలు వారు అనుభవించినట్లుగా నీ కృప దయచేయండి. మీరు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, వారి కష్టార్జితం వారందరూ అనుభవించుదురుగాక, సమృద్ధి వారు చూచుదురుగాక. ఏ శత్రువులు కూడా నాయన వారి మీద దాడి చేయడానికి వీల్లేదు అయ్యా. రోగాలు, అప్పులు, అనారోగ్యాలు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. అయ్యా నాయన నీ కృప కాపుదల సంరక్షణ ప్రతి ఒక్కరికి దయచేయమని నాయన నాయన ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిపించుకుంటున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.